ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. డిసెంబర్ ఇరవై ఆరవ తేదీన శుక్రవారం రోజున అయితే ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి పెద్ద శుభవార్తలు అయితే రాబోతున్నాయి. కనుక ఈ మేష రాశి వారికి ఎలాంటి శుభవార్తలు రాబోతున్నాయి, అలాగే వీరి గోచర రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో అయితే క్లియర్గా అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి కుజుడి యొక్క అనుగ్రహం అనేది చాలా పుష్కలంగా అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఇక ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించండి. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెండ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకులు, శత్రు సమస్య, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువు గారి దగ్గర అయితే పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్న హండ్రెడ్ పర్సెంట్ పరిష్కార మార్గం చూపబడును. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలను అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక ముందుగా ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే గనక ఈ యొక్క మేష రాశి వారిది చాలా సున్నితమైన మనస్తత్వాన్ని కలిగిన వారు. వారి కానీ చూస్తే వారికి మాత్రం చాలా ర్యాష్గా ఉండే వాళ్ళగా కనిపిస్తూ ఉంటారు. ఎందుకంటే వీరి యొక్క మాట తీరు అనేది ఆ విధంగా గంభీరంగా అయితే ఉంటుంది. అంటే మనసులో మంచితనం అయితే ఉంటుంది, కానీ ఆ యొక్క మంచితనాన్ని కానీ ఎదుటి వాళ్ళ మీద ప్రేమ అయితే ఉంటుంది, కానీ ఆ ప్రేమను వ్యక్తపరచడం కానీ ఒక రకంగా వీరికి తెలియదు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఉదాహరణకి చెప్పుకోవాలి అంటే మన ఇళ్ళల్లో వాళ్ళే మనకి ఎంతో చాలామంది కూడా ఉంటారు. మగవాళ్ళని మనం గమనించినట్లయితే పిల్లల మీద చాలా ప్రేమ ఉంటుంది, కానీ పదే పదే పిల్లల్ని కసురుకుంటూ విసురుకుంటూ ఉంటారని ఉంటారు. అలా ఈ రాశి వారు కూడా ఆ ప్రేమ అనేది మనసులో కొండంత అయితే ఉంటుంది, కానీ చూపించడం వ్యక్తపరచడం అనేది కొంచెం అప్పుడప్పుడు చూపిస్తారు, కానీ కొంచెం తక్కువ అయితే చూపిస్తారు. ఇక మాట తీరు అనేది కోపంగా అనేది అట్లా ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే వీరి యొక్క మాట తీరు కానీ ఆ కోపం ఆవేశం అనేవి వీరికి ఊరుకొని సరదాగా పెట్టుకునేవి కాదు. వీరు చిన్నప్పటి నుంచి ఎన్నో కష్టాలను సమస్యలతో ఫేస్ చేసినటువంటి మనుషులు. అలాగే ఒడిదుడుకులను చూసి ఒక్కొక్క మెట్టు ఎక్కుకుంటూ పైకద్దామని చెప్పి ప్రయత్నించుకున్నప్పటికీ కూడా ఒక్కొక్కసారి ఎక్కే ప్రతి మెట్టు కూడా పైకి కాకుండా కిందకి దిగుతున్నట్లుగా అనిపించడం వల్ల కొంచెం మానసికంగా ఒత్తిడికి గురయ్యే ఇటువంటి సమస్యలు అనేవి ఎదుర్కొంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికి ఎన్నో సమస్యలు ఉన్న వాటిని ధైర్యంతో ఎదుర్కొనే శక్తి సామర్థ్యం అయితే ఈ రాశి వారికి అయితే చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అలాగే రాశి వారికి దైవ అనుగ్రహం అనేది వీరిపైన చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి వీరు ఏ పని చేసినా కూడా చాలా తెలివితో అయితే చేస్తారు. ఏ సమస్య వచ్చినా వీరే ఫేస్ చేస్తూ ఉంటారు. ఇక వీరు ఎన్నో కష్టాలు బాధలు పడ్డా వీరే వాటిని అధిగమించుకొని ధైర్యాన్ని వీరు తెచ్చుకుంటారు. ఇక జీవితంలో డబ్బు బాగా సంపాదించాలి అనుకుంటారు. ఇక దానికోసం అయితే చాలా శ్రమిస్తూ ఉంటారు. అయినా వీరికి మంచి జీవితం అని ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రోజున అయితే ఈ యొక్క రాశి వారికి గ్రహాలు అనుసరించడం వల్ల చాలా అద్భుతమైన అదృష్టం అనేది వరించబోతుంది. ఇక వీరు ఏ పని చేసినా కూడా మంచి లాభాలు అయితే వస్తాయి. ఎలాంటి ఆటంకాలు అయితే జరగవు. డబ్బు పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో డబ్బు కూడా పెరుగుతుంది. అప్పుల బాధ నుండి విముక్తి లభిస్తుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రోజున మంచి శుభవార్తలు వినే అవకాశాలు అయితే ఉన్నాయి. కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోయి ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. ఆగిపోయిన పనులన్నీ కూడా ఈ సమయంలో పూర్తి చేస్తారు. ఎందుకంటే వీరికి గ్రహాలు అనుకూలించడం వల్ల ఇలాంటి అద్భుతమైన ఫలితాలనేవి ఈ రాశి వారికి అందుతాయని చెప్పుకోవచ్చు. ఇక మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే జరుగుతాయి. ఈ రాశి వారికి ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ కూడా ఉంటుంది. అందరితో ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు. ఇక ఈ మేష రాశి వారికి అబద్ధాలు అస్సలు మాట్లాడరు. ఏదైనా సరే నిజాయితీగా మాట్లాడుతూ ఉంటారు. ఇక దానివల్ల వీరిని చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. వీరికి ఒకరిపైన కుళ్ళు కుతంత్రాలు అస్సలు ఉండవు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనుకునే వ్యక్తులు. వారికి ఏ సమస్య వచ్చినా వీరు తోడుగా అయితే ఉంటారు. ఈ రాశి వారికి అయితే ఈ రోజున కాలం అనేది బాగా కలిసి వస్తుంది. ఇప్పటి వరకు వీరు పడిన కష్టాలు బాధలు అన్నీ తొలగిపోయి ఏ పని చేసినా కూడా ఊహించని ధన లాభాలు అయితే కలుగుతాయి. మీకున్న అప్పులన్నీ కూడా తొలగిపోతాయి. ఇక అదృష్టం అనేది మీకు అనుకూలంగా అయితే ఉంటుంది. ఇక మీ ఆదాయం అనేది ఈ సమయంలో పెరుగుతుంది. మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది లభిస్తుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి దైవ అనుగ్రహం అనేది వీరిపై ఎక్కువగా ఉంటుంది. ఇక దానివల్ల మీకు అదృష్టం అనేది వరించబోతుందని చెప్పుకోవచ్చు. జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి మీకు పట్టిన దరిద్రం అంతా కూడా పోతుంది. మీరు అనుకున్నట్లుగా మీ జీవితం అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు.
ఇక విద్యార్థులకి మంచి పేరు ప్రతిష్టలు అయితే లభిస్తాయి. మంచి స్థాయికి అయితే చేరుకుంటారు. వ్యాపారస్తులకి మంచి లాభాలు అయితే వస్తాయి. ఎలాంటి అయితే ఇబ్బందులు అయితే ఉండవు. ఉద్యోగస్తులకి మంచి ప్రమోషన్లు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. జీతాలు కూడా పెరుగుతాయి. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి వారికి ఈ రోజున వచ్చే ఛాన్స్ అయితే ఉంటాయి. లేకపోతే త్వరలోనే ఉద్యోగం వచ్చే లభిస్తాయని చెప్పుకోవచ్చు. అంటే మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఇలాంటి శుభవార్త అనేది వినే ఛాన్స్ అనేవి ఈ యొక్క మేష రాశి వారికి అయితే కనిపిస్తూ ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి ఎక్కువగా టెన్షన్ అయితే పడుతూ ఉంటారు. ప్రతి దానికి టెన్షన్ పడతారు. జీవితంలో ఏం జరిగినా చాలా బాధపడతారు. వీరికి జాలి గుణం, దయగుణం అనేది చాలా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం అయితే చేస్తారు. వీరు నమ్మిన వారిని ఎప్పుడు కూడా తోడుగా ఉంటారు. వీరు ఎవరిని మోసం అయితే చేయరు. కానీ వీరిని కొంతమంది మోసం చేస్తారు. ఇక దానివల్ల కొన్ని ఇబ్బందులు అయితే పడతారని చెప్పుకోవచ్చు. చిన్న వయసులోనే కుటుంబ బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. ఇక దానికోసం ఎంతో కష్టపడుతూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక వీరు ఎన్నో కూడా జీవితంలో చాలా కూడా కోల్పోతూ వస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రోజున అయితే దే దైవ అనుగ్రహం అనేది వీరిపై ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే గ్రహస్థితులు మనకైతే ఎప్పుడైతే అనుకూలిస్తాయో ఇలాంటి ప్రభావితం అనేది మనకు మంచి ఫలితాలు అయితే వస్తాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రోజునైతే కొంచెం ఏ తొందరపడి ఏ నిర్ణయాలు అయితే తీసుకోకండి. ఎందుకంటే దానివల్ల కొంచెం నష్టం జరిగే అవకాశాలు అయితే ఉంటాయి. ఏదైనా సరే బాగా ఆలోచించి నిర్ణయం అయితే తీసుకోండి. ఇక దానివల్ల కూడా మంచి లాభాలు అయితే వస్తాయి. ఈ రాశి వారికి మాట మీద నమ్మకం ఎక్కువగా ఉంటుంది. ఎవరికైనా మాట ఇస్తే దాన్ని నిలబెట్టుకుంటారు. బయటకి నవ్వుతూ ఉంటారు, కానీ లోపల మాత్రం ఎన్నో కష్టాలు, బాధలు ఉంటాయి. వీరు ఎక్కువగా ఒంటరిగా ఉండటానికైతే ఇష్టపడతారు. వీరికి విలువ లేని చోట ఒక్క నిమిషం కూడా ఉండరని చెప్పుకోవచ్చు. అంటే ఎవరైనా మంచి విలువను ఇస్తే వారు అక్కడ ఎక్కువగా ఉండటానికి, అక్కడ ఎక్కువగా కేటాయించడానికి అయితే ఇష్టపడుతూ ఉంటారు. కానీ ఎక్కడ కూడా వారికి విలువ ఇవ్వలేకపోతే అక్కడ ఒక క్షణం కూడా ఉండటానికైతే ఈ రాశి వారు ఇష్టపడరు అని చెప్పుకోవచ్చు. ఇక వీరికి సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు అయితే లభిస్తాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికి డిసెంబర్ ఇరవై ఆరవ తేదీన శుక్రవారం రోజున లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా వీరిపైన ఎక్కువగా ఉంటుంది. ఇక వీరికి డబ్బు పరంగా కూడా ఎలాంటి కష్టాలు, సమస్యలు అనేవి కొంచెం తగ్గిముఖం పట్టే అవకాశాలు అయితే ఈ రాశి వారికి అయితే కనిపిస్తున్నాయి. సో ఈ యొక్క మేషరాశి వారికి ఈరోజు దిన ఫలాల ప్రకారం అయితే ఈ విధంగా అయితే ఉండబోతుంది.